కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో శివాలయాలన్నీ పూల అలంకరణలతో, మామిడి తోరణాలతో అలంకరించి శివాలయంలో అభిషేకాలు, అర్చనలు భక్తుల రద్దీతో జోరుగా సాగుచున్నది. విష్ణు భక్తులు ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మర్నాడు భుజిస్తారు. అదేవిధంగా శివభక్తులు పరమేశ్వరుడిని ఆరాధించే పవిత్రమైన రోజే మహాశివరాత్రి. శివపురాణం ప్రకారం ఈ చితినాడే పరమేశ్వరుడు జగన్మాతను వివాహమాడుట, అలాగే ఈ చితినాడి శివుడు అవతరించాడనే కథ ప్రచారంలో ఉంది. అందుకే ఇది అంతటి విశిష్టతను సంచరించుకుంది. పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజు ఉపవాసం ఉండి శివుడిని ప్రదోషవేళ పూజించడం తెలిసిందే. అందుకే శివరాత్రి పర్వదినాన శివాలయం నందు అభిషేకాలు, పూజలు చేస్తూ అన్నదాన కార్యక్రమాలు కూడా భక్తాదులు జరుపుతారు. భక్తాదులు ఇచ్చే విరాళాలే దేవాలయ అభివృద్ధి జరుగును.
గురుభ్యో నమః. హరి ఓం. అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హర శంభో మహాదేవ విశ్వేశాన్ హరివల్లభ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకు పెరవలి గ్రామంలో పురాతన శివాలయంలో ఈరోజు శివరాత్రి సందర్భంగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మాము అందరుగా శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ చేయాల్సింది ఏంటంటే పూజలు పునస్కారాలు చేస్తారు. పూజకు ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే శివుడి యొక్క వృత్తాంతం, శివుడి యొక్క కథానుసారం చెప్తూ వింటూ పూజలు చేయడం ఆనవాయితీ. అందుగా అందువలన శివరాత్రి సందర్భంగా శివరాత్రి శివ శివుడి యొక్క వృత్తాంతం చెప్పబోతున్నాం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహావిష్ణువు లోక కళ్యాణం కోసం, లక్ష్మీదేవికి ఆనందం కోసం బ్రహ్మదేవుని పిలిచి లోకాన్ని సృష్టించమని చెప్తాడు. బ్రహ్మదేవుడు తన నుదుటి నుంచి శివుడిని సృష్టిస్తాడు. అప్పుడు శివుడు జన్మిస్తాడు. శివుడికి మొట్టమొదటి పేరు రుద్ర అని. ఆ రుద్రకి ఏడుస్తూ పుడతాడు. ఆ ఏడుస్తూ పుట్టినప్పుడు ఎందుకు ఏడుస్తాడు అంటే తల నొప్పి బాధతో పుడతాడు. అందుకే రుద్ర అని అంటారు. అందుకే అతనికి చల్లార్చడానికి బ్రహ్మదేవుడు సాక్షాత్ విష్ణుదేవుని యొక్క పాదాల నుంచి నీటిని కడిగి ఆ పాదాల యొక్క నీటిని నిర్మాల్యంతో అభిషేకం చేస్తాడు. రుద్రశ్చ రుద్రశ్చ అని వేదమంత్రంతో అభిషేకం చేస్తాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా అతనికి అభిషేక ప్రియ అని పేరు.
అందువలన అతనికి అభిషేకం చేయని వలన చల్లారిపోతాడు. అప్పుడు కోపం పోదు, భయం పోదు. అప్పుడు సాక్షాత్ విష్ణువు వచ్చి తలపైన తన అమృత హస్తంతో ఆశీర్వదిస్తాడు. అందువలన శివుడికి మంగళ అని పేరు, శాంతి అని పేరు, శివ అని పేరు, చాలా రకాల నామాలు పలుకబడతాయి. అందులో నీలకంఠ అని పేరు. నీలకంఠ ఎందుకు వచ్చిందంటే కంఠంలో ఉన్న విషం తాగడం వలన నీలకంఠ నీలకంఠ అని వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఆ నీలకంఠ అని నల్లగా ఉంటుంది శివుడికి కంఠంలో. ఎందుకు అంటే సముద్ర మథనంలో చిలికేటప్పుడు మొట్టమొదటిసారి వచ్చేదే విషం. ఆ విషాన్ని వాయుదేవుడు స్వీకరిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు పుత్రుడైన రుద్రుడు శివుడు నాకు కావాలి నాన్న అంటే అప్పుడు వాయుదేవుడు వద్దు నాన్న, ఇది చాలా భయంకరమైన విషయం, తాగొద్దు అని అంటాడు. లేదు నాన్న కొంచెం కావాలి అంటాడు. అప్పుడు శివుడు వాయుదేవుడు కొంచెం మాత్రమే ఇస్తాడు. ఆ కొంచెం తాగిన వెంటనే సాక్షాత్ విష్ణువు కంఠాన్ని పట్టుకుంటాడు. అందుకే నీలకంఠ నల్లగా అయిపోతుంది. అందుకని నీలకంఠ అని పేరు పిలువ పిలుస్తుంది. తర్వాత శ్రీకంఠ అని. శ్రీకంఠ ఎందుకంటే శ్రీ అంటే విషం, కంఠ అంటే కంఠం, అందుకని శ్రీకంఠ అని పేరు. ఆ తర్వాత శివ. శివ అంటే మంగళమూర్తి. ఎవరికైనా బాధలు కలిగినప్పుడు, ఎవరికైనా కోపం కలిగినప్పుడు, ఎవరికైనా కోరికలు కోరాలంటే అతన్ని పూజిస్తే చాలు, అతన్ని అభిషేకం చేపిస్తే చాలు, మంగళంగా అయిపోతుంది. ఇంకా విధంగా శివుడి గొప్ప చెప్పాలంటే అతని వృత్తాంతం ఏంటంటే అందరికీ మంచి చేయాలి. మంచి చేయాలంటే పూజ చేయాలి. పూజ చేయాలంటే ఏం చేయాలి? అతనికి అభిషేక ప్రియ అని. పూజాయా హోమ, హోమాయ హోమోత్తమం, హోమాయా అభిషేక ప్రియ, అభిషేక శ్రేష్ఠ అని అంటారు శివుని. అందుకే శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం అన్నమాట.